మాది ప్రకాశం డిస్టిక్ అండి, లక్కవరం గ్రామము. మేము కొన్ని ఇబ్బందుల కారణంగా మేమెంతో బాధలతో ఉన్నప్పుడు అమ్మగారు నాకు చాలా ధైర్యం చెప్తారు. అయ్యగారంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆయన ఒక్క మాట పలికితే చాలు అనుకునేదాన్ని. అలాంటి పరిస్థితుల్లో ఆరో నెలలో మా అబ్బాయికి కా మోకాళ్ళకి ప్రాబ్లం వచ్చింది. వస్తున్నప్పుడు మోకాలు ఐదు డ్యామేజీలు చెప్పారు. ఐదు నరాలు దెబ్బతిన్నాయి శ్రీకాంత్, నువ్వు మాత్రం పని చేయొద్దు, నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవాలి, ఆపరేషన్ చేయాల్సిందే తప్పదు అని చెప్పారు. ఒంగోలులో నలుగురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, నలుగురు డాక్టర్లు అలాగే చెప్పారు. మళ్ళీ గుంటూరు అమర్నాథ్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు, అమర్నాథ్ రెడ్డి కూడా అలానే చెప్పాడు. నేను నాకు మేడం చెప్పింది, నువ్వేం భయపడబాక, శ్రీకాంత్కి మాత్రం ఆపరేషన్ జరగనే జరగదు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకేం భయం లేదు, నువ్వు అసలు భయపడబాక అని చెప్పింది మేడం నాకు ధైర్యం. ఆమె ఇచ్చిన ధైర్యంతో నేను చెప్పాను హాస్పిటల్ వెళ్తుంటే, మీరు అసలు భయ భయపడబాక బాయ్, నీకు అసలు ఆపరేషనే జరగదు, అమ్మగారు అట్లా మేడం గారు ఇట్లా చెప్పింది, అసలు జరగనే జరగదు, నువ్వు ఆపరేషన్ అనేదే జరగదు, నువ్వు మళ్ళీ ఆపరేషన్ లేకుండానే వస్తావు అని చెప్పి పంపించాను. ఇంటికి పోయినా అక్కడికి వెళ్ళాక రిపోర్ట్లు అవన్నీ చూసి ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పారంట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళారు, ఆపరేషన్ చేయాల్సిందే అని చెప్పారంట. చెప్తే అమ్మ ఇట్లా చెప్పారు, మా ఆపరేషన్ చేయాలని చెప్పారంటే, అయ్యా మీరు అక్కాయిల ఇంటికి వెళ్ళి అన్నం తింటానండి, దేవుడు ఏదో ఒక రకంగా అద్భుతం చేస్తాడు, దేవుడు మాత్రం అద్భుతం చేయకుండా ఉండడు మనకి, మనం దే మనం ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, మనకి ఏదో ఒక అద్భుతం చేస్తాడని చెప్పాను. వెళ్ళారు, అన్నం తింటంటేనే డాక్టర్ ఫోన్ చేశాడంట, శ్రీకాంత్ నీకు ఆపరేషన్ అవసరం లేకుండా ఆపరేషన్కి లక్ష రూపాయలు అడిగారు. ఆపరేషన్కి లక్ష రూపాయలు అడిగిన వాళ్ళు ఆపరేషన్కి నీకు అవసరం లేదు, మూడు వేలతోటే నీకు ఇండిషన్ రెండు సార్లు రెండు ఇండిషన్లు చేపి చేస్తా తగ్గిపోయిద్ది అని చెప్పి ఫోన్ చేసి చెప్పారంట. మా అబ్బాయి రెండు ఇండిషన్లే చేశారు, ఇప్పుడు కాలు నొప్పి లేదు, ఏమీ లేదు, నయంగా బాగానే ఆరోగ్యంగా ఉన్నాడని. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.